ఇది ఫ్రంట్ వ్యూ అటు నుంచి అటే. తూర్పు సైడ్కి ఇది. ఇది గేట్, స్మాల్ గేటు, బండి పైన పెట్టుకునేదానికి. ఇంక ఇది మెయిన్ డోర్స్. ఓపెన్ చేస్తే ఎదురుగా మెయిన్ డోరు. ఎంట్రన్స్. ఇది తూర్పు వాకిలి. తూర్పు వాకిలి తీస్తే ఇది స్మాల్ గేట్ బయటకు కనిపిస్తుంది. ఇది వరండా. ఇది పైకి పోయేదానికి ఇది స్టెప్స్. కింద వాషింగ్ పాయింట్ అది. ఇంకా లోపలికి వస్తే ఇది తూర్పుది small bedroom, small bedroom, children's bedroom. ఈ పైన కబోర్డ్స్. స్మాల్ బెడ్రూమ్ దాటితే ఇది కిచెన్. ఇదనా దేవుని రూము. దేవుని రూమ్ డోర్స్, సింక్, కిచెన్. ఇది ట్రేసు. ఇది బెడ్రూమ్ పెద్దది వాకిలి. బెడ్రూమ్లో ఫుడ్ వర్క్. తూర్పు గోడ. ఇది బెడ్రూమ్కి బాత్రూమ్ అటాచ్ అన్న.
ఓకే, ఇది బెడ్రూమ్ నుంచి బయటకు వస్తే ఇది హాలు, మెయిన్ హాలు. ఇవి ఇంకా స్టెప్స్ ఎక్కి పైకి. ఇదినా పైనుంచి మనం మెట్లు ఎక్కి వచ్చేసరి ఇది వరండా. వరండాలోంచి మళ్ళా ఇట్లా ఇది తూర్పు వాకిలి ఒకటి ఉంటుంది ఇక్కడ. ఇది స్మాల్ ఎంట్రన్స్. ఇటు నుంచి ఇది ఇది కూడా వరండానే పైన. ఇది వచ్చేసి పైన వరండాలో బయట బాత్రూము ప్లస్ ఇది వచ్చేసి వాషింగ్కి దానికి. ఇక మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇంకా ఇక్కడ నుంచి చూస్తే బాల్కనీ గ్రిల్ ఇక్కడ. తర్వాత లోపలికి వస్తే ఇది స్మాల్ బెడ్రూమ్, సేమ్ కింద ఎట్లుండో పైన కూడా అంతే. ఇది వచ్చేసి ఇంకా స్మాల్ బెడ్రూమ్లో అవుట్ వర్క్. ఇంకా ఇది స్మాల్ బెడ్రూమ్. ఇంకా తర్వాత వచ్చేసి ఇది పైన కింద హాస్పిటల్ కానీ అందుకోసమని కింద ఏం చేపించలేదు, షోకేస్ అవి. ఇది వచ్చేసి షోకేష్నా. ఇది వచ్చేసి కిచెన్, సేమ్ పైన కింద కూడా కిచెన్ చేయించిన, ఎందుకంటే రేపొద్దున పిల్లలకి పైన ఉన్న మనం కింద ఉన్నా సరిపోతుందని. ఇది వచ్చేసి పైన దేవుని రూమ్ది. వచ్చేసి సేమ్ కిచెన్ కింద ఎట్లా పైన కూడా అట్లనే. ఇది వుడ్ వర్క్. ఇంకా అటు నుంచి అంటే ఇది వచ్చేసి హాలు. హాలు దీని తర్వాత ఇది తూర్పు వాకిలిన, తూర్పు వాకిలి. ఇది వచ్చేసి పైన వెలివేషన్. ఇది ఇది వచ్చేసి పైన రూము డిజైన్. ఇది మాస్టర్ బెడ్రూమ్నా పైనది సేమ్ కింద ఎట్లు పైన కూడా అట్లే వుడ్ వర్క్. ఇంకేమి షోకేష్. ఇంకా దీనికి కామన్గా అటాచ్డ్ బాత్రూము. దీంట్లో నుంచి మనం బయటకు వెళ్తే హాలు ఈ సరౌండింగ్లో ఉంది. ఇంకా ఇవి వచ్చేసి అప్పర్ పైకి. ఇదినా పైన పైన ఒకటి లైట్ పెట్టించిన, ఎప్పుడన్నా ఈవినింగ్ టైంలో అట్లా పిల్లలు చదువుకునే రాసుకునే ఉంటుందని. ఇది పైన ఒకటి మిగిలింటే గ్రానైట్ డైనింగ్ టేబుల్ మాదిరి చేయించినాను. ఇది మనకు హైవేనా, బెంగళూరు టు హైదరాబాద్ హైవే. మనం మిద్దె ఎక్కితే దగ్గరే మన మిద్దికి హైవేకి. అది పక్కనే బస్ స్టాప్ ఎదురు కనపడేది, బొలెరో నిలబెట్టింది ఇది. అది డాబా హైవే అది.